నంద్యాల జిల్లా చాగలమర్రిలోని ముత్యాలపాడు బస్టాండ్లో మోటార్ సైకిల్ గ్యారేజ్ ను వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు రాజకీయ కక్షతో ఖాళీ చేయించారని నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి ఆరోపించడం జరిగింది. చాగలమర్రిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైసీపీ మండల ఉపాధ్యక్షుడు ముల్లా ఖాదర్ బాషా మాట్లాడుతూ, గత 4 నెలల క్రితమే ఖాళీ చేయాలని చెప్పమని ఈ స్థల యజమాని వైసీపీ మండల ఉపాధ్యక్షుడు ముల్లా ఖాదర్ బాషా వాస్తవాలు తెలుసుకోకుండా అభండాలు వేయడం తెలుగుదేశం నాయకులకు తగదని ఆయన సలహా ఇచ్చారు.
బబ్లు తల్లే కారదా బబ్లు. బైక్ గ్యారేజ్కు భూమా విఖ్యాత్ రెడ్డి గారు వచ్చినారు. టీడీపీలో చేరితే స్థలాలు ఖాళీ చేపిస్తారా అని నిన్న వాళ్ళు ప్రెస్ మీట్ ఇచ్చారు. స్థలాలు టీడీపీలో చేరినారో దేంట్లో చేరినారో మాకైతే తెలియదు. అతనికి 4 నెలల కింద 11 నెలల్లోనే చెప్పినాము, 4 నెలలు ముందే చెప్పినాము ఖాళీ చేయమని. మీరు తెలియకుండా మాట్లాడడం అది మంచి పద్ధతి కాదు. ఏమైనా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. మీరు ఊరికే ఎవరో ఏమో చెప్పినారని చెప్పేస్తే అది పద్ధతిగా ఉండదు. 11 నెలలు చెప్పినాము ఖాళీ చేయమని, 3 నెలలు ముందు చెప్పినాము. తర్వాత ఖాళీ, ఇప్పుడు కూడా ఖాళీ చేయలే ఆ మనిషి. మీరేదో పార్టీ మారినాడు, మారిన తర్వాత ఖాళీ చేసినారు అని చెప్తున్నారు మీరు. మీరు అట్లా చెప్పడం పద్ధతిగా లేదు.
నువ్వు పార్టీ మారిన पहले से भी టీడీపీ.
उसी तो
నువ్వు पहले से भी उसे అనుకూలం పైన పార్టీ.
ఒక వ్యక్తి తన నిర్ణయాలు, తన యొక్క ఆ స్థలంలో తను కొన్ని నిర్మాణాలు చేయదలుచుకున్నాడు కాబట్టి 5 నెలల కిందటనే ఆ స్థలంలో ఉండే బైక్ గ్యారేజ్ మనిషిని ఖాళీ చేయమన్నాడు. దాన్ని సాకుగా చేసుకొని ఆ గ్యారేజ్ ఓపెనింగ్ చేయడానికి వచ్చి పార్టీ మారినాడని, అతను ఏ పార్టీలో ఉన్నా మాకు నష్టం లేదు, లాభం లేదు. అతను ఎక్కడికి పోతే మనకేమి, అది ఆయన ఇష్టము, అది ఆయన ఇష్టానికి వదిలేస్తాం. కానీ ఆయన పార్టీ మారినాడని మనం అతన్ని ఆ స్థలంలో నుంచి ఖాళీ చేయమని చెప్పలే. మీరు కొంచెం విచక్షణతో మాట్లాడితే బాగుంటుంది.